శ్రీనివాసరెడ్డి గారు నమస్తే.
సార్ నమస్కారం సార్.
ఇప్పుడు మీకున్న ఆవులు, నాటుకోళ్ళు ఉన్నాయి, తర్వాత కొన్ని పొట్టేళ్లను కూడా తీసుకొచ్చి పెంచారంటున్నారు కదా, integrated farming చేస్తున్నారు.
అవును సార్.
సరే, ఇప్పుడు ఆవుల విషయం గురించి మనం ముందు మాట్లాడుకుందాం.
సార్
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి? ఈ మధ్యనే కొన్ని ఆవులు తీసుకొచ్చానని అంటున్నారు.
అవును సార్.
ఎంత రేటు పడింది? ఆ పాలను ఏం చేస్తున్నారు అన్నది ఒక 2-3 నిమిషాలు చెప్తారా?
ఇప్పుడు మనం రీసెంట్గా అంటే మహారాష్ట్ర నుండి తీసుకొచ్చినాం సార్. అంటే మంచి బ్రీడ్ సంబంధించిన ఆవులు తీసుకొచ్చినాము. అయితే పాలు అయితే మనం లోకల్గా మనకు తెలిసిన వ్యక్తులకే అమ్మేస్తున్నాం సార్ పాలు.
రేట్
రేట్ వచ్చేసి 35, 36 పడుతుంది సార్. అయితే మనం అంటే చిన్నప్పటి నుండి మనం చూసినట్టు కదా సార్ ఆవులు పెంచడానికి కాకపోతే ప్రాఫిట్ తక్కువ ఉండొచ్చు, కానీ ఈ లాస్ అయితే జరగదు సార్. ఇది లాస్ వచ్చే వ్యాపారం కాదు. ఆవులు అయితే మనకు మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆవులు పెంచుతున్నాం సార్. దీనివల్ల అయితే నాకైతే ఏం ఇబ్బంది లేదు. మనకు తెలిసిన విద్య కాబట్టి నాకైతే ఏమి ఇబ్బంది లేదు సార్.
ఇప్పుడు ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి అవుతుందండి రోజుకు?
నేను ప్రస్తుతానికైతే 100 లీటర్లు పోస్తున్నా సార్. అంటే పూటకు 100, రోజుకి 200 లీటర్లు పోస్తున్నా.
ఇప్పుడు గుజరాత్ నుంచి తీసుకొచ్చారన్నారు కదా ఆవులు, ఆ 10 ఆవులు ఒక్కోటి యావరేజ్ ఎంత రేటు పడిందండి?
అవును సార్. యావరేజ్గా 1 lakh sir. యావరేజ్గా 1 lakh పడినాయి.
1 lakh.
11 ఆవులు తీసుకొచ్చిన 11 లక్షలు పడినాయి. అయితే అవి మంచి బ్రీడ్లు సార్.
పాల దిగుబడి
పాల దిగుబడి పూటకి రోజుకి 20 లీటర్లు వస్తుంది సార్.
రోజుకు పొద్దు సాయంత్రం కలిపి.
పొద్దున సాయంత్రం కలిపి 20 లీటర్లు వస్తాయి.
సరే, మీ దగ్గర ఉన్న ఇప్పుడు ఆవులలో అత్యధికంగా పాలు ఇచ్చే ఆవు ఎంత ఉంటుంది?
అత్యధికంగా పాలు ఇచ్చే ఆవు 32 లీటర్లు ఉంది sir.
Very good. ఉదయం సాయంత్రం 32 లీటర్స్.
32 లీటర్స్ 30 లీటర్లు.
సరే, వాటికి మేపు ఏం మేపుతున్నారండి?
అంటే ప్రస్తుతానికి నా దగ్గర పచ్చిగడ్డి తక్కువ ఉంది సార్. పల్లి పొట్టు, తర్వాత మన దగ్గర ఇంకా అవైలబిలిటీ ఉండేది వరిగడ్డి, కొద్దిగా కుట్టి సార్, అంటే జొన్న సొప్పు అది ఇది.
అదే అదే. సరే, ఇప్పుడు నాటుకోళ్ళు కూడా మీరు పెంచుతున్నా అన్నారు.
అవును సార్.
మరి దగ్గర ఎన్ని నాటుకోళ్ళు ఉన్నాయండి? గతంలో ఎన్ని తీసుకొచ్చారు?
ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర ఒక 500 దాకా ఉన్నాయి సార్. ఒక 500 దాకా ఉన్నాయి సార్.
అచ్చా, ఎట్లా మార్కెటింగ్ ఎంత రేట్ ఎంత పడుతుంది మీకు?
మార్కెటింగ్ లైవ్ వచ్చేసి లైవ్ వెయిట్ 500 రూపీస్ ఉంది సార్.
500 రూపీస్.
500 రూపీస్ ఉంది సార్.
ఇప్పుడు మీరు గుడ్లను వాటిని ఇంక్యుబేషన్ చేస్తారా ఎట్లా?
ఇంక్యుబేషన్ చేస్తాం సార్ మనం ఓన్గా.
ఇంక్యుబేటర్ ఉందా అండి? ఎంత కెపాసిటీ ఉంది?
ఇంక్యుబేటర్ ఉంది సార్. అది 600 సార్.
600.
600 సార్.
దాంతో ఇంక్యుబేట్ చేసి పిల్లలు అమ్ముతుంటారు మార్కెట్.
పిల్లలు అమ్ముతాం సార్.
అది ప్రాఫిటబుల్ ఉందా?
Profitable sir.
సరే, ఇంకా మరి పొట్టేళ్ళ విషయానికి వస్తే వాటి సంగతి?
పొట్టేళ్ళ విషయంలోన కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. అంటే నేను అనుభవించిన సమస్యలు ఏంటంటే మెయిన్ అంటే లో బీపీ, అంటే లో బీపీ వలన కొన్ని నా దగ్గర దెబ్బతిని చనిపోయినాయి. తర్వాత లంగ్స్ ఇన్ఫెక్షన్ కావచ్చు, అదే ఊపిరితిత్తుల మీద ఈ ప్రాబ్లం వలన కొన్ని ఎక్కువ దెబ్బతిన్నాయి సార్.
ఇన్ఫెక్షన్ ఊపిరితిత్తుల మీద. అవును.
అంటే దీన్ని ఎట్లా కేర్ చేసుకోవాలా ఏందనేది కొన్ని కొన్ని ఇప్పుడు కొన్ని సమస్యలు కొద్ది మీలాంటి పెద్దల వలన అక్కడ ఇక్కడ తెలుసుకున్నాము.
అవును.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్నా సార్.
అదేనండి. ఎంత బ్యాచ్ తీసుకొస్తారు ఇప్పుడు?
100 తీసుకొస్తా సార్, 100 తీసుకొస్తా.
సరే
100% గతంలో జరిగిన తప్పులు జరగకుండా నేను చూసుకుంటా సార్.
సరే శ్రీనివాసరెడ్డి గారు, ఇప్పుడు మీరు పౌల్ట్రీలో కొంత అనుభవం ఉంది, గొర్రెలు మేకల పొట్టేళ్ల పెంపకంలో ఉంది, డైరీ ఫామ్లో ఉంది.
అవును సార్, అవును సార్.
ఈ మూడింటితో పోలిస్తే ప్రాఫిటబిలిటీ ఏది బాగుంటుంది? దేన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు?
ప్రాఫిటబిలిటీ అంటే ఫస్ట్ నాటుకోళ్ళు సార్, సెకండ్ మనము sheep and goat, థర్డ్
ఆ, ఆ, ఆ. పాడి పశువులకు, కౌస్కు.
cows sir, ఆవులు. ఆవులు సార్.
అవును. ఇప్పుడు మీరు సరే, మీరు దాదాపు ఎన్నేళ్ల నుంచి ఈ రంగంలో ఉన్నారు?
నేను ఆవులు ఇవన్నీ కూడా నేను దాదాపు అంటే నాకు 52 years sir నా ఏజ్ ప్రజెంట్. దాదాపుగా నాకు ఒక 40 సంవత్సరాల నుంచి కూడా నేను దీంట్లో స్ట్రగుల్ అవుతున్నాను సార్. 40 years అంటే నాకు చిన్నగా ఊహ తెలిసినప్పటి నుండి కూడా నాకు ఇదే ఇష్టం సార్.
Very good. అవునా?
నాకు జాబు 50,000 అయినా 1,00,000 రూపాయలైనా కూడా నేను జాబుకి వెళ్ళడానికి ఇష్టం ఉండదు.
ఆ,
దీంట్లో 10,000 రూపాయలు వచ్చినా కూడా నేను హ్యాపీ సార్.
ఓకే ఓకే,
100% దీని మీద నాకు ఎక్కువ ఇష్టం సార్.
ఎక్కువ ఇష్టం.
కానీ దీంట్లో తెలుసుకునే కానీ ఎంత తెలుసుకుంటే అంత ఉంది సార్, అంత ఉంది సార్.
అంతా ఉంది.
ఎంతమంది దగ్గర మనము వీలుంటే అంతమంది దగ్గర సెర్చ్ చేయాలా, తెలుసుకోవాలా.
ఉమ్.
డాక్టర్లు కావచ్చు, అవతల అంటే పాడి పరిశ్రమలు నడిపే వాళ్ళు కావచ్చు, రకరకాల అనుభవం ఎవరి దగ్గర ఉందో వాళ్ళందరి దగ్గర కూడా తెలుసుకోవాలి సార్.
అవును.
ఇది ఒక రోజుతో అయిపోయే సబ్జెక్ట్ కాదు సార్. ప్రతిరోజు నిత్యం కూడా విద్యార్థి మాదిరిగా ఉండాలి
సరే, ఈ మధ్య కాలంలో రెడ్డి గారు చాలా మంది సపోజ్ ఈము పక్షులు అన్నారు అనుకోండి, అందరూ ఈము పక్షుల వైపే వెళ్తారు.
సార్. అదే అదే గొర్రెలు మేకలు వెళ్తారు.
గొర్రెలు మేకలు అన్నారు అనుకోండి, మొత్తం 90% అదే, వేరే వాటి గురించి ఆలోచించారు.
అదే అవు వాస్తవం.
డైరీలో కొంచెం నష్టాలు ఉన్నాయనగానే ఎవరు దాని వైపు వెళ్ళరు.
వెళ్ళరు సార్, వెళ్ళరు సార్.
ఈ మీకున్న ఈ ఇన్నేళ్ళ అనుభవం దృష్ట్యా మీరు కొత్తగా ఈ రంగంలోకి వచ్చే వాళ్లకు మీ అనుభవం రీత్యా ఇచ్చే సలహా ఏంటి?
అంటే సార్ ఇప్పుడు ఆవులు అనేది పెద్ద ప్రాఫిట్ ఉండదు, కానీ అంటే మనం బతకడానికి దానికి ఇబ్బంది ఉండదు సార్. అంటే దీంట్లో మనము సంపాదించాలనేది అయితే ఏముండదు సార్.
ఎస్.
మన కుటుంబం అయితే లక్షణంగా బతుకుతుంది సార్ ఆవుల్లోన. గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఇవి ఏంటంటే సార్ సంపాదించుకోవచ్చు, కాకపోతే దీంట్లోనే కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. కొంతమంది అనుభవజ్ఞుల ద్వారా మనం తీర్చుకొని దీంట్లో ముందుకెళ్ళాల్సి మనం కొన్ని వ్యాక్సినేషన్స్ కానీ మందులు కానీ ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే ఈ ఫీల్డ్లోకి రావాలి. ఆదాయం ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కోళ్ళు పెట్టినాం అనుకో సార్, దీంట్లో అత్యధికంగా మోసపోవడానికి నా తర్వాత నష్టపోవడానికి కూడా ఆస్కారం.
అవకాశం ఉంది.
అదే పొట్టేళ్ళు కానీ ఆవులు, ఎందుకంటే దీంట్లో నష్టపోవడం ఎక్కువ ఉండదు, అట్లనే ప్రాఫిట్ కూడా ఎక్కువ ఉండదు సార్. ఒక సెక్యూర్ జాబ్ అంతే.
ఓకే ఓకే, ధన్యవాదాలు రెడ్డి గారు. ఈ రంగంలోకి వచ్చే వాళ్లకు మంచి విషయాలు చెప్పారు.
Thank you sir.
హాయ్ అండి, నేను మీ హైపరాది. జంతు ప్రేమికులు చాలామంది ఉంటారు. మీరు ఎవరైనా పశువుల్ని పెంచుకుంటున్నా, వాటికి ఏదైనా సమస్యలు ఉన్నా, వాటి పట్ల మీకు ఏవైనా డౌట్లు ఉన్నా, వెటర్నరీ విజ్ఞానం అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరందరూ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా ఈ వెటర్నరీ విజ్ఞానం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు అన్నీ తెలుసుకోవచ్చు. Please subscribe veterinary Vignanam YouTube channel.